విశాఖ జిల్లాలో వర్షంలో మేఘాద్రి గడ్డ రిజర్వాయర్ను బైక్పై వెళ్లి సందర్శించారు జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్. రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం 61 అడుగులు కాగా ప్రస్తుతం 57.4 అడుగులుగా ఉంది. క్యాచ్మెంట్ ఏరియాలోని వర్షం లేనందున ప్రస్తుతం గేట్లు ఎత్తే పరిస్థితి లేదన్నారు కలెక్టర్. గేట్లు ఎత్తే పరిస్థితి వస్తే 4 గేట్లు ఎత్తనున్నట్లు తెలిపారు. రెవెన్యూ, జీవీఎంసీ అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు.
మేఘాద్రిగడ్డ రిజర్వాయర్కి రావడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతానికి నీళ్ళు 57.4 అడుగులు ఉంది ప్రస్తుతం. ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అయితే 61 ఫీట్ అండి. ప్రస్తుతానికి క్యాచ్మెంట్ ఏరియాస్లో వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ మన గేట్స్ కూడా అన్ని అవుట్ ఆఫ్ 6 గేట్స్ మనం అప్రమత్తంగా ఉన్నాము. 4 gates can be immediately operated. దాని ద్వారా నీళ్ళని కింద ప్రాంతానికి వదలడానికి వీలుగా ఇరిగేషన్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి పై ప్రాంతంలో వరద లేదు కాబట్టి, వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం మనం పూర్తి స్థాయి.